కేబీఆర్ న్యూస్కి స్వాగతం రంగారెడ్డి జిల్లా శంషాబాద్ ఎయిర్పోర్టులో కౌసిక్ రెడ్డిని పోలీసులు అరెస్టు చేశారు ఎమ్మెల్యే బాడీ కౌసిక్ రెడ్డి అక్రమ మైనింగ్ చేస్తూ ప్రజలను ఇబ్బంది పెడుతున్నారని అలాంటి కేసులకు భయపడేది లేదని ఆయన ధీమా వ్యక్తం చేశారు సీఎం ఎన్ని కేసులు పెట్టినా ప్రజల కోసం పోరాడుతూనే ఉంటానని కౌసిక్ రెడ్డి అన్నారు ప్రజల కోసం బరాబరా కారు ఇబ్బంది అవుతుంది ఇల్లీగా నడుస్తుంది కారీ అది రేవంత్ రెడ్డి బేనామీ సీతక్క బెనామీ కడిఎంసీ అది బినామీ ఎమ్మెల్యే నాగరాజ్ బినామీ వాళ్ళ బినామీలకి కొన్ని ఇందులో రాస్తాడు పోతుంది అసలు నాకు నోటీస్ ఇవ్వకుంటుంది ఎట్లా అరెస్ట్ చేస్తారు రేవంత్ రెడ్డి చెప్తే మీరు అరెస్ట్ రేవంత్ రెడ్డి చెప్తే మీరు అరెస్ట్ ఇదే కాదు కదా రేవంత్ రెడ్డి మీ కదా పద్ధతి ఈ పద్ద పద్ధతి ఈ పద్ధతి కాదు కదా ఇది పూర్తిగా అన్యాయం రేవంత్ రెడ్డి గారు పెట్టుతున్న అక్రమ కేసు ఇది కమనాపూర్ మండలంలో గుండే గ్రామంలో ఇల్లీగల్ మైండ్ నడుస్తా ఉంది దీనికి ఆయన రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో సీతక్క తర్వాత కనీయం శ్రీహరి ఎమ్మెల్యే నాగరాజు గారి బినామీ ఖచ్చితంగా నిలదీస్తాం ఖచ్చితంగా అడుగుతూనే ఉంటాం ఊకునే ప్రసక్తే లేదు మీరు చేస్తున్న అన్యాయం ఇల్లీగల్ మైనింగ్ నడుస్తుంది అక్కడ కేవలం టూ అండ్ హాఫ్ హెక్టర్స్ మాత్రమే ఉంటే ఇలా ఆడ ఇల్లీగల్ మైనింగ్ ఇరవై ఎకరాలలో చేస్తా ఉన్నారు గుండేడు గ్రామ ప్రజలందరికీ కూడా చాలా ఇబ్బంది అవుతా ఉంది గుండేడు గ్రామ ప్రజలు మొత్తం కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఆ ప్రజలు ఇలా హెల్మెట్లు పెట్టుకోండి మరి హెల్మెట్లు పెట్టుకొని మరి చేసే పరిస్థితిగా ఉంది ఇలా ప్రజలందరూ కూడా గమనించాలి ఇలా రేవంత్ రెడ్డి గారు చేస్తున్న అక్రమ అరెస్టు అక్రమ కేసులకి నువ్వు రేవంత్ రెడ్డి గుర్తు పెట్టుకో నువ్వు ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని బెదిరించినా భయపడే లేదు నీ మాత్రం నీ సంగతి తప్పకుండా చెప్తాం ఖచ్చితంగా ప్రజలన్న చెప్తాం ఖచ్చితంగా చెప్పే ప్రయత్నం చేస్తాం జై తెలంగాణ జై కేసీఆర్